ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటియుసి ఆధ్వర్యంలో గత అనేక మాసాల నుండి, అనేక సంవత్సరాల నుండి విశాఖ ఉక్కును పరిరక్షించాలి, విశాఖ ఉక్కులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు రక్షణ కల్పించాలి, ఈ దేశ సంపదకు మూలం కార్మికుల శ్రమతో ఈ దేశంలోనే అత్యంత లాభాలు సాధించేటువంటి ఏదైతే విశాఖ ఉక్కు ఉందో అలాంటి ఉక్కును పరిరక్షించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే బాపట్ల నగరంలో కూడా కొత్త బస్టాండ్ సమీపంలో నిరసన కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మూడో సంవత్సరం, మూడో సారి కేంద్రంలో ఉన్నటువంటి ఈ దేశ సంపదకు మూలం కార్మికుల శ్రమతో ఈ రోజు దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించాల్సినటువంటి ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయో ఆ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఈరోజు తనను గుజరాత్ లో ముఖ్యమంత్రి చేసినటువంటి, ఈ దేశానికి ప్రధానమంత్రిని చేసినటువంటి ఈ దేశ దొంగలు ఆదాని అంబానీలకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ ఉక్కును కట్టబెట్టాలని ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే విశాఖ ఉక్కు లాభాలు తేవడం లేదు, నష్టాలు చేస్తా ఉందని ఈరోజు చిత్రీకరిస్తూ ఒక దేశ సంపద మూలానికి కారణమైనటువంటి విశాఖ ఉక్కును ఈరోజు ఈ కార్పొరేట్ శక్తులకు అమ్మడానికి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మేము ఒకటే చెప్తాం, నరేంద్ర మోడీ ఆ రోజు ఇందిరాగాంధీ హయాంలో అనేక మంది పోరాటాలు కొనసాగించి కమ్యూనిస్టులతో పాటుగా అనేక పార్టీలు ఐక్యంగా 32 మంది ప్రాణత్యాగంతో ఏర్పడినటువంటి, అనేక మంది ఉద్యమాలతో గాయాలతో ఏర్పడినటువంటి ఏదైతే సంస్థ ఉందో అది విశాఖ ఉక్కు అని మీరు గుర్తించుకోవాల్సిందిగా ఈ రోజు నరేంద్ర మోడీ గారికి ఏఐటీసీగా సవాలు విసురుతా ఉన్నాం. మీరు ఈరోజు ప్రాణ త్యాగాలతో ఏర్పడినటువంటి విశాఖ ఉక్కును ఈరోజు కార్మికులు చిన్ననాటి నుండి పెంచి పోషించి ఈరోజు ఒక దేశంలో అగ్రగామి సంస్థగా ఈరోజు విశాఖ ఉక్కు ఉంది. అలాంటి విశాఖ ఉక్కును ఈరోజు కార్పొరేట్ శక్తులకు అమ్మడానికి ప్రయత్నం చేయడాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. మీకు సిగ్గుందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో గత ప్రతిపక్షంలో ఉన్నటువంటి, నేడు అధికార పక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అయితేనేమి, కూటమి జనసేన అయితేనేమి, ఆ రోజు విశాఖ ఉక్కు ఉద్యమానికి మద్దతు పలుకుతూ మేము ప్రైవేట్ పరం కానీయం, మేము విశాఖ ఉక్కును రక్షిస్తామని చెప్పినటువంటి పార్టీలు ఈరోజు బీజేపీతో కుమ్మక్కై దొందు దొంజాన సందంగా ఈరోజు రాష్ట్రంలో టీడీపీ కూటమి కాదు పరిపాలించేది, బీజేపీ కూటమి పరిపాలిస్తూ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేయడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈరోజు పూనుకున్నాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు పుట్టక ముందు, మీరు రాజకీయాలు చేయకముందు విశాఖ ఉక్కు ఏర్పడింది. అలాంటి విశాఖ ఉక్కును అమ్మడానికి మీరెవరు? కొనడానికి గుజరాత్ నుండి లేకపోతే ఇతర ప్రాంతాల నుండి వచ్చేటువంటి వాడెవడని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఖబర్దార్, ఈ దేశంలో అగ్రగామి సంస్థగా ఉన్నటువంటి విశాఖ ఉక్కు జోలికొస్తే మీ రాజకీయ భవిష్యత్ అంధకారంలో ఉండడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మొన్ననే ఉక్కు గనుల శాఖ మంత్రి కుమారస్వామి గారు వచ్చి పెద్ద ఎత్తున ఇంత ప్రకటన చేశాడు. ఇది మేము ఇవ్వడం లేదు ప్రైవేట్ వ్యక్తులకు, ఇది ప్రభుత్వమే పెద్ద ఎత్తున గనులు నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తాది అంటాడు. కుమారస్వామి ఎక్కడున్నాడు ఇప్పుడు? నువ్వు కేటాయించినటువంటి బడ్జెట్ లో కేటాయించినటువంటి ఏదైతే నిధులు ఉన్నాయో అవి నీకు సంబంధించినటువంటి అప్పులు కట్టుకోవడానికే సరిపోదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో విశాఖ ఉక్కులు అమ్ముకొని 50,000 మంది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ రెగ్యులర్ కార్మికులు ఈరోజు ఉపాధి పొందుతా ఉన్నారు. ఉత్తరాంధ్రకు లాభదాయకంగా ఉంది విశాఖ ఉక్కు. అదేవిధంగా వేలాది మంది పరోక్షంగా ఈరోజు లబ్ధి పొందుతున్నటువంటి పరిస్థితి విశాఖ ఉక్కుకు ఉంది. అలాంటి విశాఖ ఉక్కు అమ్మడానికి మీకు ఎలా బుద్ధి పుడుతుందని ఈ రోజు ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం.